విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో గ్రహ సంచారం ఇలా ఉంది. రవి మిథునంలో సంచారం చేస్తూ పదహారవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. మేషంలో సంచరిస్తున్న కుజుడు పన్నెండవ తేదీన వృషభంలోకి ప్రవేశిస్తాడు. కర్కాటకంలో సంచరిస్తున్న బుధుడు పంతొమ్మిదవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. మిథునంలో సంచరిస్తున్న శుక్రుడు ఆరవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశించి ఈ మాసం అంతా అక్కడే సంచరించి ముప్పై ఒకటవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మీనరాశి వారికి జూలై మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. పూర్వభాద్ర నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి మీనరాశిలో ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన ఆదాయం బాగుంటుంది. మొదటి రెండు వారాలు చిన్న చిన్న చికాకులు, చిక్కులు, అలసట ఉంటుంది. రెండో వారం తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇప్పటి వరకు ప్రతికూలంగా ఉన్న వారిని సైతం అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఏ పరీక్ష రాసినా ప్రతి పరీక్షలోనూ మంచి ఫలితాలను సాధిస్తారు. పై చదువులకు కోరుకున్న ప్రదేశంలో కోరుకున్న సీట్లను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు మూడో వారంలో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి రెండో వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. రెండవ వారం తర్వాత ఉద్యోగంలో మార్పు లేదా స్థానచలనం ఉండే అవకాశం ఉంటుంది. ఈ మాసం వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి రెండు వారాలు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. రెండవ వారం తర్వాత అధిక లాభాలు ఉంటాయి. వివాహం కాని వారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి కుటుంబంలో ఇప్పటిదాకా ఉన్న చిక్కులు, సమస్యలు తీరి ఆనందంగా, ఆహ్లాదంగా గడుపుతారు. సంతానానికి వివాహం కుదరడం, విద్యలో రాణించడం లేదా ఉద్యోగం రావడం వంటి శుభాలు జరుగుతాయి. గత మాసంతో పోలిస్తే ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి వరకు ప్రతికూలంగా ఉన్న కుటుంబ సభ్యులను కూడా అనుకూలంగా మార్చుకోగలుగుతారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ మాసం అంతా అనుకూలంగానే ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేసుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మీనరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు పఠించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.